హీరోయిన్ సమంత రాజ్ నిడమోరు వివాహ బంధంతో అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో రాజ్ నిడమోరు సోదరి సీతల్ నిడమోరు ఈ జంటకు బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ ఒక ఎమోషనల్ నోట్ అయితే పంచుకున్నారు. నిడమోరు ఫ్యామిలీలోకి సమంతను ఆహ్వానిస్తూ ఎప్పుడూ ఆమెకు అండగా ఉంటామని అన్నారు. ప్రస్తుతం ఈ ఫ్యామిలీ ఫోటోని అభిమానులకు షేర్ చేస్తూ ఆనందంతో మాటలు రావటం లేదు. గొప్ప భక్తుడు ఆర్తితో నిండిన హృదయంతో శివలింగాన్ని ఆలీనం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటాడో, ఈరోజు నేను కూడా అలాగే ఉన్నానని, ఆనంద బాష్పాలతో నా హృదయం పొంగిపోతుందని, నేడు మా కుటుంబం పరిపూర్ణమైందని, సమంత రాజ్ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగడం చూసి మాకెంతో గర్వకారణంగా ఉంది. ఒకరిపై ఒకరికి గౌరవం, నిజాయితీ, రెండు హృదయాలు ఒకే మార్గాన్ని ఎంచుకుంటున్నప్పుడు వారి జీవితం ప్రశాంతతతో నిండిపోతుందని తెలియజేశారు. అలాగే మేము వీరికి ఎప్పుడూ అండగా ఉంటామని రాసుకొచ్చారు. అలాగే ఈషా ఫౌండేషన్కి ధన్యవాదాలను తెలియజేశారు. ఈ పోస్ట్ని చూసిన సమంత I love you అని రిప్లై అయితే ఇచ్చారు. అలా సమంత వారి కుటుంబంలో అడుగుపెట్టడం పట్ల శీతల గారు తన ఆనందాన్ని వ్యక్తపరిచారు.